Kakinada rural doctor Pitani Annavaram charitable trust chairman YSRCP నాయకులు doctor Pitani Annavaram Kakinada rural Ramanayyapeta charitable trust కార్యాలయం నందు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా అన్నవరం మాట్లాడుతూ గత 20 సంవత్సరాల నుండి ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నానని, గత ఎన్నికల్లో టిక్కెట్ ఇస్తానని ఇవ్వలేదన్నారు. అప్పటి నుండి పార్టీ అధిష్టానానికి కట్టుబడి ఉన్నానని, ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో ఒకవేళ పార్టీ టికెట్ ఇవ్వకపోతే ఇండిపెండెంట్గా పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్నానని తెలిపారు. ఇప్పటికే గ్రామాల్లో తిరిగి ప్రజల సమస్యలు అడిగి తెలుసుకుంటున్నామని తెలిపారు. ఇక రూరల్ నియోజకవర్గంలో అనేక సమస్యలు ఉన్నాయని, గ్రామాల పర్యటనలో అవి తమ దృష్టికి వచ్చాయని, ఎన్నికల్లో పోటీ చేసి గెలిచిన తర్వాత వాటి పరిష్కారానికి కృషి చేస్తామని తెలిపారు.
ఇప్పటివరకు చూసాము సార్ నుంచి సానుకూల స్పందన వస్తుందనే ఉద్దేశంతో, మరి ఇంకా రాలేదు. కానీ మరి ఎలక్షన్స్ దగ్గరకు పడుతున్న ఈ తరుణంలో మరి ఇంటింటికి వెళ్ళి మరి వాళ్ళని అభ్యర్థించి 2024 సంవత్సరంలో మరి మేము ఎలక్షన్స్లో పోటీ చేస్తున్నాం కాబట్టి మరి మాకు సపోర్ట్ చేసి మమ్మల్ని చట్టసభల్లో కూర్చోబెట్టేలాగిన మరి మా ఈ సామాజిక వర్గాలు ఏవైతే ఉన్నాయో వారికి తోడుగా మరి అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలకు కూడా మేము రిక్వెస్ట్ చేస్తాము. మేము దాదాపుగా మీ అందరికీ తెలుసు, 20 సంవత్సరాల నుంచి వైద్యపరంగా కానీ విద్యాపరంగా కానీ మరి కాకినాడ రూరల్ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఈ బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీస్ మరియు అగ్రవర్ణ పేదలందరికీ కూడా మేము అందుబాటులో ఉండి ఎనలేని సేవ చేస్తూ ఉన్నాము. రాజకీయంగా కూడా అంటే గత కొద్ది రోజులుగా మేము ఈ కాకినాడ రూరల్ నియోజకవర్గంలో తిరుగుతున్న సందర్భాల్లో మేము చాలా చోట్ల ఈ శాసన సభ్యుల ద్వారా జరగాల్సిన అభివృద్ధి జరగట్లేదనే విషయాన్ని మేము గ్రహించడం, అదే విషయాన్ని మాన్యశ్రీ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా విన్నవించడం జరిగింది. మరి ఆ అభివృద్ధి ఆ శాసనసభ్యులు ఎందుకు చేయట్లేదు మరి నాకు తెలియదు, కానీ నేను కూడా శాసనసభలో అడుగుపెట్టి ఏదైతే అభివృద్ధి జరగట్లేదని నేను గ్రహించానో ఆ అభివృద్ధిని ఎవరైతే ఈ నేను ఇప్పుడు చెప్పిన నా వర్గాలు ఏవైతే ఉన్నాయో వారికి మరి కృతనిశ్చయంతో నిస్వార్థంతో కష్టపడి వాళ్ళకి రాజకీయంగా కూడా సర్వీస్ చేయాలనే సదుద్దేశంతో మరి మేము ఎక్కడికి వెళ్తా ఉన్నాం. కాకినాడ రూరల్ కాన్స్టిట్యున్సీ
అంటే కాకినాడ రూరల్ నియోజకవర్గంలో మీరు తిరిగినప్పుడు అనేక సమస్యలు మీ దృష్టికి వచ్చాయి.
వచ్చి
అవన్నీ ఈ లోకల్ ఎమ్మెల్యే గారు చేయలేదని మీ ఆరోపణ, అంతేనా?
నేను కాదు, వాళ్ళ ఆరోపణ, ప్రజలు.
చెప్పండి. ఎవరు ఆరోపణ అండి? అది మీరు నమ్మారా?
మరి అక్కడ ఉన్నాయి ఆవిడ పరిస్థితులు అలాగే ఉన్నాయి.
అంటే అది వాస్తవమేనా?
వాస్తవం, it is true.
అంటే ఆయన అభివృద్ధి చేయలేదని మీరు నమ్ముతున్నారు?
నన్ను అభివృద్ధి చేయలేదని కాదు, వీళ్ళ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి అపరిష్కృతంగా ఉన్నాయనేది మాత్రం నిజం.
సార్, లోకల్ ఎమ్మెల్యే అభివృద్ధి చేయలేదని సీఎం దృష్టికి తీసుకెళ్ళాను, నాకు ఇస్తే నేను ఇంకా అభివృద్ధి చేస్తానని మీరు స్పష్టంగా ఇందాక చెప్పారు. మీరు చెప్పారా లేదా?
అవును, ఎస్,
అవునా కదండి? అంటే లోకల్ ఎమ్మెల్యే చేయలేదని చెప్పేసి సీఎం చెప్పారు అంటున్నారు.
లోకల్ ఎమ్మెల్యే చేయలేదనేది లోకల్ ప్రజలు చెప్పారు. అదే విషయాన్ని నేను రూఢీ చేసుకుని మేమేదైతే ఆశయంతో ఉన్నామో ఆ ఆశయాన్ని అది ఫుల్ఫిల్ అయ్యేలాగా మరి ఈ వర్గాలన్నీ నాకు సహకరిస్తాయని, అదేవిధంగా మరి మాన్యశ్రీ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి మా ఈ నిర్ణయాన్ని మంచి హృదయంతో సానుకూలంగా స్పందించి ఈ రాజకీయ రంగ ప్రవేశం చేసాం కాబట్టి మరి ఆయన ద్వారా ఆయనతోనే ఇప్పటివరకు నడిచాము. ఆయన పోయిన ఎలక్షన్స్లో మరి మండపేటలో కోఆర్డినేటర్ కింద ఇచ్చారు. మరి తర్వాత ఒక సీనియర్ రావడం వల్ల మమ్మల్ని ఆపారు. మరి ఇలాగా ఆపినా కానీ అప్పటి నుంచి కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు వెనకాల నడుచుకుంటూ వస్తూ ఉన్నాము. మేము అడిగాము, సార్ మేము మీ పార్టీ పెట్టిన దగ్గర నుంచి కూడా మీతోనే నడుస్తూ ఉన్నాము, మీ కష్టకాలంలో మేము మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ఎదురుగా నడిపించాము. మరి ప్రస్తుతం అయితే నా సామాజిక వర్గాలన్నీ కూడా ఇక్కడ కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఎక్కడైతే ఉన్నాయో, ఏవైతే ఉన్నాయో ఆ నియోజకవర్గంలో నా సామాజిక వర్గాలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళకి ఆపన్నాస్తం ఇవ్వాల్సిన అవసరం ప్రస్తుతం.